Hi friends, I'm doctor Warlu. ఈ వీడియోలో మనం మరణ భయాన్ని జయించి ఆనందంగా ఎలా జీవించాలో తెలుసుకుందాం. జాతస్య ధ్రువం మరణం అన్నాడు కృష్ణ భగవానుడు గీతలో. అంటే పుట్టినవాడు గిట్టక తప్పదు అని. థర్మోడైనమిక్స్లో సెకండ్ లా కూడా ఇదే విషయాన్ని ధృవపరుస్తుంది. సృష్టించబడ్డది ఏదైనా సరే ఏదో ఒక రోజున నాశనం కాక తప్పదు. ఈ విశ్వం కూడా ఏదో ఒక రోజున కొలాప్స్ అవుతుంది, నాశనం అవుతుందని చెప్పేసి థర్మోడైనమిక్స్ రెండో సూత్రం తెలియజేస్తుంది. ఈ సృష్టిలో ఏది శాశ్వతం కాదు, ఏదో ఒక రోజున అది అంతమవ్వాల్సిందే. ఈ విషయాన్ని తెలియక చాలామంది మరణాన్ని తలుసుకొని భయపడుతూ ఉంటారు. ఓసారి ఓ పెద్ద ఆవిడ బుద్ధ భగవాను దగ్గరకు వచ్చి, తథాగత, మొన్ననే నా భర్త చనిపోయాడు, నిన్న నా ఏకైక కుమారుడు చనిపోయాడు, నా కొడుకును మీరు బతికించాలి, దానికోసం ఏం చేయమన్నా చేస్తాను, నా ప్రాణం ఇవ్వమన్నా ఇస్తాను, నా కొడుకుని ఎలాగోలా బతికించండి అని చెప్పేసి ఆవిడ అతను వేడుకుంటుంది. అప్పుడు బుద్ధ భగవానుడు అంటాడు, అమ్మా, నువ్వు కోరినట్లుగానే మీ అబ్బాయిని బతికిస్తాను, కానీ ముందుగా నువ్వు ఒక పని చేయాలి. ఊళ్ళోకి వెళ్ళి ఓ పిడికెడు ఆవగింజలు నాకు తీసుకొచ్చివ్వు. నువ్వు తెచ్చే ఏ ఇంట్లో నుంచి అయితే ఆవగింజలు తెస్తావో ఆ ఇంట్లో ఇప్పటి వరకు మరణం సంభవించి ఉండకూడదు. అలాంటి ఇంట్లో నుంచి ఒక పిడికెడు ఆవగింజలు తెచ్చివ్వు, ఆ తర్వాత నీ కొడుకును బతికిస్తాను అంటాడు. ఆవిడ ఊళ్ళోకి వెళ్తుంది. ఆ ఊరంతా కూడా, అంటే ఆ ప్రాంతం అంతా కూడా ఆవగింజలు బాగా పండే ప్రాంతం. ఆవగింజలు కొదవేమీ లేదు, అందరి ఇళ్లలో బస్తాలు బస్తాలు ఆవగింజలు ఉన్నాయి. ఆవిడ వెళ్ళి చెప్తుంది, నాకు ఒక పిడికెడు ఆవగింజలు ఇవ్వండి, కానీ మీ ఇంట్లో మరణం సంభవించి ఉండకూడదు, అలా అయితే నేను తీసుకుంటాను అని చెప్పేసి అడుగుతుంది. ఏ ఇంట్లో కూడా మరణం సంభవించకుండా లేదు. వాళ్ళ తాతలో, ముత్తాతలో, తండ్రులో, కొడుకులో, బిడ్డలో ఎవరో ఒకళ్ళు చనిపోయి ఉన్నారు. ఒక్కళ్ళు కూడా ఆవిడకి పిడికెడు గింజలు ఇవ్వడానికి ముందుకు రాలేదు. ఆవిడకి జ్ఞానోదయమైంది. మరణం అనేది సహజం, ప్రతి ఇంట్లో కూడా మరణం సంభవిస్తుంది. ఈ విషయం నాకు తెలియకనే నేను బుద్ధుణ్ణి నా కొడుకును బతికించమని అడిగాను, నాకు ఇప్పుడు జ్ఞానోదయమైంది అని చెప్పేసి అనుకొని ఆవిడ బుద్ధుని దగ్గర తిరిగి వచ్చి అంటుంది, తథాగత, మరణం సహజమని నాకు ఇప్పుడు అర్థమైంది, నాకు ఇప్పుడు ఎలాంటి భయము లేదు, విచారము లేదు, నన్ను మీ శిష్యురాలుగా చేసుకోండి అని చెప్పేసి వేడుకుంటుంది. బుద్ధుడు ఆమెను తన శిష్యగణంలో చేర్చుకుంటాడు. అంటే మరణం అనేది ప్రతి ఒక్కళ్ళకి తథ్యం. చూడండి, కృష్ణుడు, మన దేవుడని పూజించే కృష్ణుడు మరణించాడు, దేవుడని పూజించే రాముడు మరణించాడు, జీసస్ మరణించాడు, మరి మహమ్మద్ ప్రాఫెట్ మరణించాడు. అందరూ అంటే మానవ రూపం దాల్చిన ప్రతి ఒక్కళ్ళు మరణించాల్సిందే. మనిషే కాదండి, ఏదైనా సరే, వస్తువైనా సరే, ఏదైనా సరే థర్మోడైనమిక్స్ సెకండ్ లా ప్రకారం పుట్టింది లేదా సృష్టించబడ్డది ఏదైనా సరే ఏదో ఒకరోజు నాశనం కావాల్సిందే. ఈ విషయాన్ని తెలుసుకోక మనం మరణం గురించి భయపడి బాధపడుతూ ఉంటాం. ఫ్రెండ్స్, మనిషి భయపడే భయాల్లో మరణ భయం చాలా పెద్దది. మరణానికి ప్రతి ఒక్కళ్ళు భయపడుతూ ఉంటారు.
ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ప్రముఖులు, రాజులు, రాణులు ఇలాంటి వాళ్ళు కూడా, ఎంతో తెలిసినటువంటి జ్ఞానులు కూడా మరణానికి భయపడేటువంటి వాళ్ళే. ఫ్రెండ్స్, మరణ భయం అందరికీ ఉంటుంది. మొదటి ఎలిజబెత్ రాణి జబ్బు చేసి మరణశాయిపై ఉండింది. డాక్టర్లు ఎన్ని రోజులుగా ఆవిడకి వైద్యం చేసినా ఆవిడ జబ్బుని తగ్గించలేకపోయారు. ఆవిడకి మరణం ఖాయం అనే విషయం అర్థమైపోయింది. నిరంతరం ఏడుస్తూ ఉండేది. నన్ను ఒక్కరోజు ఎక్కువ బతికించగలిగినా కూడా నాకున్న ధన సంపదలన్నింటినీ దానం చేస్తాను, కోటాను కోట్ల రూపాయలు ఇస్తాను అంటూ ఏడుస్తూ ఉండేది. ఆవిడ రవి అస్తమించని సామ్రాజ్యాధినేత. ఆవిడ వార్డ్రోబ్స్లో పదివేల దుస్తులు ఉండేవి. వేల మంది సేవకులు ఆవిడ కోసం పనిచేస్తుండేవాళ్ళు. ఇవన్నీ ఏవి కూడా ఆవిడ్ని కాపాడలేకపోయాయి. కొద్ది రోజులకి ఆవిడ మరణించింది. మరణం అనేది ఎవరికైనా తప్పదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పూర్వకాలంలో పర్షియా రాజు అయినటువంటి జెరిక్సెస్ అనే అతను తన పది లక్షల సైన్యాన్ని వెంటబెట్టుకుని గ్రీస్ దేశం మీద యుద్ధానికి బయలుదేరాడు. మార్గమధ్యంలో ఆయన ఓ చోట ఆగి తన సైన్యం మొత్తాన్ని నిలుపుతాడు. వాళ్ళందరినీ ఉద్దేశించి నాలుగు మాటలు మాట్లాడదలుచుకున్నాడు. అప్పుడు వాళ్ళు మార్బుల్తో, పాలరాతితో ఒక సింహాసనాన్ని ఏర్పాటు చేస్తారు. ఇదంతా కూడా ఓ గుట్ట మీద జరుగుతోంది. ఆ గుట్ట మీద సింహాసనాన్ని ఏర్పాటు చేసి రాజుని కూర్చోబెడతారు. అప్పుడు రాజు ఒక్కసారి కిందకు చూస్తాడు. కింద పొలాల్లో తన సైన్యం ఎటు చూసినా కూడా కనుచూపు మేరకు సైన్యం కనిపి కనిపిస్తూ ఉంది. పది లక్షల మంది ఉన్నారు. అప్పుడు ఆయన ఆనందంగా తన చుట్టూ ఉన్న ఆస్థాన విద్వాంసులతో అంటాడు, ఈ ప్రపంచంలో నేను అత్యంత ఆనందంగా ఉండే వ్యక్తిని. చూసారా, ఇంతమంది మనుషులు నా కోసం పనిచేస్తున్నారు. ఉన్నట్లుండి కొద్దిసేపటికి ఆయన మొహంలో ముఖ కవలికలు మారాయి. అతని కళ్ళల్లోంచి నీళ్లు ఉబికి వస్తున్నాయి. కన్నీళ్లు చెంపల మీద నుంచి కారటం వాళ్ళంతా చుట్టూ ఉన్న పక్కన నిల్చున్నటువంటి ఆస్థాన విద్వాంసులు చూస్తారు. వాళ్ళలో ఒక అతను అంటాడు, మహారాజా ఏమైంది మీకు? ఇప్పటిదాకా ఆనందంగా ఉన్నారు కదా, ఇంతలోకి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నారు అంటాడు. అప్పుడు ఆయన మరొక్కసారి ఆ సైన్యం వైపు అంతా చూసి అంటాడు, మనకింత గొప్ప సైన్యం, పది లక్షల మంది సైన్యం ఉందే, ఇంతమంది నా కోసం పనిచేస్తున్నారే, వీళ్ళలో ఓ వంద సంవత్సరాలు పోయిన తర్వాత ఒక్కడు ఒక్కడు కూడా ఈ భూగ్రహం మీద మిగలడు కదా, అది తలుచుకొని నాకు ఏడుపు వస్తోంది అంటాడు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు హైదరాబాదులో కానివ్వండి, లేదా ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, ఈ దేశంలో ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఓ వంద నూట పది సంవత్సరాలు పోయిన తర్వాత ఒక్కళ్ళు కూడా ఈ భూగ్రహం మీద మిగలరు. మొత్తం ఖాళీ అయిపోతుంది, కొత్త వాళ్లతో నిండి ఉంటుంది. ఓ వంద సంవత్సరాలు నూట పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు భూగ్రహం మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళు వెళ్ళిపోవాల్సిందే, కొత్త వాళ్ళు రావాల్సిందే. దీన్ని మనం యాక్సెప్ట్ చేయాలి, దీన్ని ఆమోదించాలి. అప్పుడు మనకు మరణ భయం తగ్గుతుంది. మరణం గురించి ప్రముఖులు ఏమన్నారో తెలుసుకుందాం. స్వామి వివేకానంద అంటాడు, ఎందుకురా మరణం గురించి భయపడతారు? మరణం అనేది దుస్తులు మార్చుకోవటం లాంటిది. మకిల పట్టి మాసిపోయిన దుస్తుల్లో ఎన్నాళ్ళు ఉంటారు? వాటిని మార్చి కొత్త దుస్తులు వేసుకోవాలి. మరణం అనేది కొత్త దుస్తులు వేసుకోవటం లాంటిది, మరణానికి భయపడొద్దు అని చెప్పేసి స్వామి వివేకానంద అంటుండేవాడు. గీతాంజలి రాసి నోబెల్ ప్రైజ్ పొందినటువంటి రవీంద్రనాథ్ ఠాగూర్ అంటుండేవారు, మరణం అంటే భయపడుతున్నారా? నువ్వు ఈ భూగ్రహం మీదకి రాకముందే, నువ్వు తల్లి కడుపులో ఉన్నప్పుడే నీకేం కావాలో నీ అవసరాలన్నింటినీ గుర్తించి, తల్లి దగ్గర అప్పటిదాకా చనుబాలు ఉండవట. ఈ బిడ్డ ఎప్పుడైతే బయటకు వస్తాడో అప్పుడు ఆవిడ దగ్గర పాలు తయారవుతాయి. ఆ పాలు వీడు ఘనపదార్థం అయితే తినలేడు కాబట్టి ద్రవ రూపంలో ఉంటాయి. తర్వాత అవి తీయగా ఉంటాయి. చప్పగా ఉంటే వీడు తాగడు అని చెప్పేసి అవి తీయగా ఉంటాయి. చలిగా ఉన్నా కూడా వాడు బతికిస్తాడు, అందుకే అవి గోరువెచ్చగా ఉంటాయి. మరి నువ్వు భూగ్రహం మీదకి రాకముందే నీ గురించి, నీ అవసరాల గురించి ఇంతగా ఆలోచించినటువంటి సృష్టికర్త నువ్వు పోయిన తర్వాత మరణం ద్వారా నిన్ను ఇబ్బంది పెడతాడని ఎందుకు అనుకుంటావు? మరణం ఇంకా ఎంత ఆనందకరంగా ఉంటుందో, మరణం గురించి భయపడాల్సినటువంటి అవసరం లేదు అంటాడు రవీంద్రనాథ్ ఠాగూర్. ఫ్రెండ్స్, జాన్ డన్ అనే కవి death be not be proud, మరణమా మిడిసిపడొద్దు అని ఓ పద్యం రాశాడు. ఆ జాన్ డన్ అంటాడు, ఫ్రెండ్స్, మరణానికి ఎందుకు భయపడతారు? మరణం ద్వారా మన సృష్టికర్తను కలుసుకునే అవకాశం మనకు వస్తుంది. నేరుగా మన సృష్టికర్తను మనం మరణం ద్వారా కలుసుకోవచ్చు. మరణానికి ఎందుకు భయపడతారు? ఆనందంగా ఉండండి జీవించినంతకాలం అని చెప్పేసి జాన్ డన్ అంటుండేవాడు. ప్రముఖ ఆధ్యాత్మిక శాస్త్రవేత్త శ్రీరామ్ సార్ అంటారు, death is a comma not a full stop in the journey of life అంటారు. అంటే జీవనయానంలో మరణం అనేది ఒక వాక్యంలో కామా లాంటిదే కానీ ఫుల్ స్టాప్ కాదు. మనం జీవితాన్ని పూర్తిగా అనుభవించాలి, ఈ భూగ్రహం మీద ఉన్న కాలాన్ని సవ్యంగా వాడుకోవాలి అంటే మరణం ఉన్నప్పుడే అది సాధ్యమవుతుంది అని చెప్పేసి వారు అంటూ ఉంటారు. ఫ్రెండ్స్, అమెరికా మాజీ ప్రెసిడెంట్ జాన్ క్విన్సీ యాడమ్స్కి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ఆరు నెలల తర్వాత కోలుకుంటాడు.
ఓ రోజు ఓ ఫ్రెండు అతను చూడటానికి వస్తాడు. వణుకుతున్న అతని చేతిలో చేయి వేసి, ఎలా ఉన్నావు యాడమ్స్ అని అడుగుతాడు. నేను బాగానే ఉన్నాను, కానీ నేను నివాసం ఉంటున్న ఇల్లే పాడైపోయింది, శిథిలావస్థకి చేరుకుంది, వడగాల్పులకి చలిగాలులకి బాగా దెబ్బతింది, తుఫాన్ తాకిళ్ళకి కప్పంతా కూడా బాగా పెచ్చులూడుతోంది, ఇది ఏదో ఒక రోజున కూలిపోయేటట్లుగా కనిపిస్తూ ఉంది, ఇల్లు ఖాళీ చేయాల్సిన పరిస్థితి వస్తోంది, దీని యజమానేమో ఈ ఇంటిని పట్టించుకోవట్లేదు, బాగు చేస్తాడనే ఆశ లేదు, త్వరలోనే దీన్ని ఖాళీ చేయాల్సిన అవసరం వచ్చేటట్లుగా ఉంది అంటాడు. ఇక్కడ జాన్ క్విన్సీ యాడమ్స్ మాట్లాడింది తన నివాసం ఉంటున్న గృహం గురించి కాదు, తన శరీరం గురించి. మనం వృద్ధులమైన తర్వాత మరణాన్ని అంగీకరించడం కోసం సృష్టికర్త ఏం చేస్తాడంటే, మనకి యాభై అరవై వచ్చేసరికి పళ్ళు ఊడగొడతాడు, పెట్టుడు పడుతూ ఉంటాము. తర్వాత వినికిడి శక్తిని తీసేస్తాడు. ఎవరు మన ఏం తిట్టినా ఏం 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 మాట్లాడుకున్నా మనకు వినపడదు, హాయిగా ఉండగలుగుతాము. తర్వాత మన కంటి చూపుని తీసేస్తాడు. మన శరీరంలో ఉండే ఆరు వందల యాభై కండరాలని కరిగించేస్తాడు. మనం నిలబడాలంటే కర్ర సహాయం కావాల్సి ఉంటుంది. ఎవరన్నా పెద్ద కప్పు నిండా టీ ఇస్తే ఆ కప్పు బరువును కూడా మోయలేము. ఆ కప్పును కింద పడేస్తూ ఉంటాము, టీని మీద పోసుకుంటూ ఉంటాము. అప్పుడు అనిపిస్తూ ఉంటుంది, దేవుడా నన్ను ఇంకా ఎందుకు బతికిస్తున్నావో, నన్ను నీ దగ్గర తీసుకెళ్ళు అని చెప్పేసి మన చేతనే అనిపిస్తాడు సృష్టికర్త. మన అలా మెంటల్గా డెత్కి ప్రిపేర్ చేస్తూ ఉంటాడు. ఈ స్టేజెస్ అన్నీ మనం ఏదో ఒక రోజున ఎదుర్కోవాల్సిందే, మరణాన్ని ఆనందంగా స్వీకరించాల్సిందే. ఫ్రెండ్స్, మరణ భయాన్ని జయించడానికి సృష్టికర్త మీద నమ్మకాన్ని ఉంచాలి. ఎందరో ప్రముఖులు మొదట్లో ఎథీయిస్టులుగా ఉండి, అంటే నాస్తికులుగా ఉండి, దేవుడు లేడని చెప్పి దేవుడికి వ్యతిరేకంగా రాసి సైన్స్ని నమ్ముకున్నాము, సైన్స్ ప్రకారం మాట్లాడుతున్నాము అని చెప్పినటువంటి వాళ్ళు చివరి దశలో తాము తప్పు చేశామని చెప్పేసి, తాము ఎంతోమందిని మోసం చేశామని, చివరికి మా నమ్మకానికి మేము కట్టుబడలేకపోయామని చెప్పేసి చెప్పినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళల్లో ఫ్రెంచ్ ఫిలాసఫర్ వాల్తేర్ తన చరమాంకంలో ఇదే విషయాన్ని చెప్పాడు. అలానే H G Wells, George Bernard Shaw మహామేధావులుగా పరిగణించబడేటువంటి వాళ్ళు. H G Wells Time Machine, George Bernard Shaw Pygmalion లాంటి వంద నాటకాలు రాశాడు. వాళ్ళు మేమంతా కూడా లాజిక్ ప్రకారం పోతాము, రీజన్ హేతు ప్రకారం పోతాము, దేవుడు లేడు ఇలాంటి మాటలు మాట్లాడేటువంటి వాళ్ళు. చరమాంకంలో వాళ్ళిద్దరూ ఒప్పుకున్నది ఏమిటంటే, మేము సైన్స్ నమ్ముకున్నాం కానీ ఆ సైన్స్ మాకు ఉపశమనాన్ని కలగజేయలేకపోయింది, మా ఫెయిత్ని మేము మార్చుకోవాల్సి వచ్చింది. ఒక సుప్రీం పవర్ ఉంది, ఆ పవర్ నమ్ముకుంటే మనం ప్రశాంతంగా ఉండొచ్చు, మరణ భయాన్ని జయించవచ్చు అని చెప్పేసి హెచ్జి వెల్స్, జార్జ్ బెర్నార్డ్ షాలతో పాటు వాల్తేర్ అనే ఫిలాసఫర్ కూడా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. జాన్ వెస్లీ అనే ఒక ప్రీచర్ ఉండేవాడు, క్లర్జిమన్. ఆయన ఒకరోజు ఇంట్లో ఉన్నప్పుడు ఫ్రెండ్ వస్తాడు. వచ్చి సరదాగా అంటాడు, జాన్, నువ్వు రేపు అర్ధరాత్రి చనిపోతావు అనుకుందాం, అప్పటి వరకు నీ టయాన్ని ఎలా గడుపుతావు అని అడుగుతాడు. అప్పుడు జాన్ వెస్లీ వెంటనే అంటాడు, నేను ఇప్పటికే రేపు ఎలా గడపాలో డైరీ రాసేసుకున్నాను, దాని ప్రకారమే నిర్ణయించుకున్న ప్రకారమే గడుపుతాను, నిర్ణయించుకున్న ప్రకారమే పనులన్నీ చేస్తాను అంటాడు. ఈరోజు రాత్రికి గ్లాసెస్టర్ చర్చికి వెళ్ళి బోధిస్తాను, రేపు ఉదయం ఎర్లీగా నిద్రలేస్తాను, పక్క గ్రామానికి వెళ్ళి మధ్యాహ్నం అక్కడ చర్చిలో బోధిస్తాను, ఆ తర్వాత సాయంత్రం మార్టిన్ కుటుంబాన్ని కలుస్తానని చెప్పాను, వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో కలిసి ప్రేయర్ చేసి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేస్తాను. రాత్రి పడుకునే ముందు నా సంరక్షణ బాధ్యతని ప్రభు చేతిలో పెట్టి నిద్రలోకి జారుకుంటాను. రేపు ఉదయం మాత్రం ఈ ఇంట్లో నిద్రలేవను, స్వర్గంలో నిద్రలేస్తాను అంటాడు. అంటే దేవుడి మీద ఉన్న నమ్మకానికి ఈ ఉదంతం ఒక సజీవ సాక్ష్యంగా నిలుస్తుంది. జాన్ వెస్లీ మెథడిజం అనే ఒక సిద్ధాంతాన్ని ప్రాపగేట్ చేస్తాడు. మెథడిస్ట్ చర్చెస్ అని ఉంటాయి కదా, అవన్నీ కూడా జాన్ వెస్లీ సూత్రాలని పాటిస్తూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, మనకి అల్టిమేట్గా మరణ భయాన్ని జయించాలి అంటే మనం సుప్రీం పవర్ సృష్టికర్తని నమ్ముకోవాలి, సృష్టికర్త మీద విశ్వాసం ఉంచాలి. మరణం అనేది మనం క్వాలిటీగా జీవించడానికి ఉపయోగపడుతుంది, దాని గురించి మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు. అలెగ్జాండర్ the great, ప్రపంచాన్ని జయించినటువంటి అలెగ్జాండర్ చక్రవర్తి ఉన్నాడు కదా, ఆయన తండ్రి పేరు ఫిలిప్. ఆయన తన రాజప్రసాదంలో ఒక సేవకుని పెట్టుకున్నాడు. ఆ సేవకుడు డ్యూటీ ఏమిటంటే, రోజు ఉదయాన ఫిలిప్ దగ్గరకు వచ్చి ఒక మాట అనాలి, ఫిలిప్, నువ్వు ఖచ్చితంగా ఏదో ఒక రోజున మరణిస్తావు, ఈ విషయాన్ని మర్చిపోవద్దు అని చెప్పటం అతని డ్యూటీ. రోజు ఆ సేవకుడు వచ్చి పొద్దున్నే ఫిలిప్ని కలిసి అనేవాడు, నువ్వు ఏదో ఒక రోజున ఖచ్చితంగా మరణిస్తావు, ఈ విషయాన్ని ఎప్పుడు గుర్తుపెట్టుకో అని చెప్పేసి చెప్తూ ఉండేవాడు. అలెగ్జాండర్ తండ్రి అలా ఎందుకు చేసేవాడంటే, మరణం అనేది ఒకటి ఉంది అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకుంటే ఈ జీవితాన్ని సక్రమంగా వాడుకోగలుగుతాము, సక్రమమైనటువంటి పనులు చేయగలుగుతాము, నలుగురిని ఆనందంగా ఉంచగలుగుతాము, మనం ఆనందంగా ఉండగలుగుతాము అనే లక్ష్యంతో ఆయన అలాంటి ఏర్పాట్లు చేసుకున్నాడు. ఫ్రెండ్స్, గమ్మత్తైన విషయం ఏమిటంటే, మన బ్రెయిను ఇదేం చేస్తుందంటే మనం మరణిస్తామనే విషయాన్ని మనకి గుర్తు రాకుండా చేస్తూ ఉంటుంది. ఎప్పుడన్నా మనం మరణం గురించి ఆలోచిస్తే మరణం అనేది నాకు సంభవించదులే, ఇతరులకు సంభవిస్తుంది అని అనుకునేటట్లుగా చేస్తుంది సబ్ కాన్షియస్గా. తర్వాత మనం ఎన్నో డెత్తులు చూస్తాం, కానీ మనం కూడా ఏదో ఒక రోజున మరణించాల్సి ఉంది అని అనుకోము. అలా అనుకోకుండా చేయటానికి మన బ్రెయిన్లో ఒక పార్ట్ ఉంటుంది, ఒక ప్రైమల్ మెకానిజం ఉంటుంది. అందుకే అలెగ్జాండర్ తండ్రి ఫిలిప్ రోజు ఒకసారి మరణాన్ని, తన మరణం గురించి గుర్తు చేయమని చెప్పేసి తన సేవకుణ్ణి అడిగాడు. సో ఫ్రెండ్స్, మరణం అనేది ప్రతి ఒక్కరికి తప్పదు. ఏదో ఒక రోజున మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. మనం ఈ భూగ్రహం మీదకి వచ్చినప్పుడు అందరూ నవ్వారు. మన అమ్మ నాన్న, మన చుట్టూ ఉన్న వాళ్ళంతా కూడా మంచి పిల్లవాడు లేదా అమ్మాయి పుట్టింది అని చెప్పేసి అందరూ ఆనందపడ్డారు. మనం ఈ లోకంలోకి ఏడ్చుకుంటూ వచ్చాము, మిగతా వాళ్ళంతా కూడా ఆనందపడ్డారు, నవ్వారు. మనం పోయేటప్పుడు మనం నవ్వుతూ ఆనందంగా పోవాలి. నాలుగు మంచి పనులు చేశాము, నలుగురిని ఆనందంగా ఉంచామనే తృప్తితో మనం నవ్వుతూ ఆనందంగా పోవాలి. మిగతా వాళ్ళంతా ఏడవాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళంతా ఏడవాలి. ఇంత మంచివాడిని మనం పోగొట్టుకుంటున్నామే, ఈ వ్యక్తి ఇక లేడు అని చెప్పేసి వాళ్ళు మన కోసం నాలుగు కన్నీటి బొట్లు కార్చాలి, మన కోసం కాస్త దుఃఖించాలి. ఇదే జీవిత పరమార్థం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి, ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేస్తే నేను వీడియోస్ ఎప్పుడు పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ అందుతుంది. Thank you, thank you very much.